హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం నుంచి SUBRAMANYAM గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం నుంచి SUBRAMANYAM గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పట్టా పుంజుని, అలాగే ఒక పెట్టని, ఈ రెండింటి కలిపి అమ్మకానికి పెట్టారండి. ఒక పట్టా పుంజు, ఒక పెట్టండి. అలాగే ఈ పట్టా పుంజు యొక్క రంగు వచ్చేసి డేగ అని చెప్తున్నారు. పట్టాపుంజు యొక్క రంగు డేగ చెప్తున్నారు. అలాగే ఈ పెట్ట వచ్చేసి డేగ మైల అని చెప్తున్నారండి. పెట్ట యొక్క రంగు వచ్చేసి డేగ మైల అని చెప్తున్నారు. ఇక ఇదైతే విడికాళ్ళ క్రాస్ అని చెప్తున్నారండి. ఈ పెట్ట కూడా గుడ్లు పెడుతుందని చెప్తున్నారండి. ఆల్రెడీ ఒక 4-5 గుడ్లు పెడుతుందని చెప్తున్నారు. సో ఈ విడికాళ్ళ క్రాస్ పెట్ట అని చెప్తున్నారండి. ఈ పెట్టని అలాగే ఆ పట్టాపుంజుని కూడా రెండింటినీ సేల్కి పెట్టారు ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టగా చెప్తున్నారు. ఇక ఈ పటాపుంజు యొక్క వివరాలకు వెళ్తే ఇది 24 నుంచి 25 దాకా హైట్ ఉంటుంది చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి 24 to 25 బిలోగా ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 2.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 2.5 kgs వరకు దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసరికి 9 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 9 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్, ఈ పటా పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇక పెట్ట వచ్చేసి 19 ఎత్తుగా 19 ఉంటుంది చెప్తాను. హైట్ 19 అండి. బరువు వచ్చేసి 2.5 కేజీ దాకా ఇది కూడా ఉంటుందని చెప్తున్నారండి. అంటే 2 కేజీ నుంచి 2.5 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారు. 2 to 2.5 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసరికి 13 నెలల వయసులో పెట్టని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇది రెండో కారు గుడ్లు పెడుతుందని చెప్తున్నారండి. ఆల్రెడీ ఒక 5 గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి 2,500 రూపాయలు చెప్తున్నారండి. 2,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు ఈ పెట్ట యొక్క ధర అండి. ఇది ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఆ ఏరియా వాళ్ళకంటే మరీ దూరంగా చేయలేమని చెప్తున్నారు. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. అంటే ట్రాన్స్పోర్టేషన్ చేయలేమని చెప్తున్నారండి. ఆ దగ్గరే ఉండేవాళ్ళు, ఈ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, కొవ్వూరు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చి డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసి ఇచ్చేస్తామని చెప్తున్నారండి ఆ పుంజుని పెట్టని. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు SUBRAMANYAM గారికి ఫోన్ చేస్తే అన్ని విషయాలు చెప్తారు ఫ్రెండ్స్. నేనైతే ఆయన నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మీరు ఆ పెట్ట పుంజు యొక్క వివరాలు కనుక్కొని అలాగే వాటి యొక్క ధరలు డిస్కౌంట్ కూడా మీరే మాట్లాడుకుని వాటిని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.